ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి గోండు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేత, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి టిక్కెట్ ఆశిస్తున్నటువంటి వ్యక్తి Marsukola Saraswathi. మరి సరస్వతికి సంబంధించినటువంటి ప్లస్లేంటో మైనస్లేంటో చూస్తే, ముందుగా ప్లస్ పాయింట్స్లో క్షేత్రస్థాయిలో చురుకైనటువంటి నాయకురాలుగా అయితే ఆమె అయితే పేరు సంపాదించుకున్నారు. ఇది ఆమెకు ప్రధానమైనటువంటి ప్లస్ పాయింట్ అయితే, ఇక ఆసిఫాబాద్ మేజర్ గ్రామ పంచాయతీకి 2 సార్లు సర్పంచ్గా గెలిచారు. అంటే గ్రామ స్థాయి రాజకీయాల్లో పైన పట్టున్నటువంటి వ్యక్తి. మరోవైపు టీపీసీసీ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు నిర్వర్తిస్తుండడం కూడా కలిసి వచ్చేటువంటి అంశం. మరోవైపు ఆసిఫాబాద్ నియోజకవర్గం మొత్తానికి ప్రభావం చూపించగలరు అనేటువంటి అభిప్రాయం అయితే సరస్వతి పట్ల కనిపిస్తుంది. మరి మర్సుకోల సరస్వతికి సంబంధించినటువంటి మైనస్ పాయింట్స్ ఏంటో ఒకసారి మనం పరిశీలిస్తే, ప్రధానంగా గోండు కమ్యూనిటీకే ప్రాధాన్యం ఇస్తారు అనేటటువంటి అపవాదం అయితే మాత్రం ఈమె పైన ఉంది. మరోవైపు టికెట్ విషయంలో టికెట్ దక్కిన ప్రత్యర్థులను ఎదుర్కొనే శక్తి తక్కువగా ఉంది అనేటటువంటి అభిప్రాయం కూడా ఈమె పట్ల కనిపిస్తుంది. ఇది ఈమెకు సంబంధించినటువంటి ప్లస్లు మైనస్లు.